నమస్తే, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులో గుజరాత్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటి అంటే, ఇంట్లో తనను డొమెస్టిక్ వయలెన్స్, గృహహింస చేస్తున్నారని చెప్పి కోడలు ఆ ఇంట్లో వాళ్ళు చేసే చర్యలన్నిటినీ కూడా వీడియో రికార్డ్ చేసింది. చేసి మెజిస్ట్రేట్ కోర్టులో ఏం చేసింది అని అంటే, డివిసి డొమెస్టిక్ వైలెన్స్ అనే కేసు ఫైల్ చేసింది. దీని మీద విచారణ జరుపుతున్నప్పుడు మెజిస్ట్రేట్ కోర్టు ఏం చేసింది అని అంటే, ఆ వీడియో రికార్డ్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించాలని నిర్ణయం తీసుకుంది. సో దాంతో ఆమె యొక్క భర్త ఏం చేశాడు అంటే, గుజరాత్ హైకోర్టులో పిటిషన్ వేసుకున్నాడు. ఏమని? ఆ వీడియో రికార్డు, ఇంట్లో వీడియో రికార్డు చేయడం అనేది చట్టవిరుద్ధము, ఆ వీడియోని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించవద్దు అని చెప్పి అతను గుజరాత్ హైకోర్టులో రిట్ పిటిషన్ వేసుకున్నాడు. సో దీని మీద విచారణ చేసినటువంటి గుజరాత్ హైకోర్టు చాలా